Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన ఎనిమిది వందల ముప్పై రెండు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న గణపతి వినాయకుడు. నిలువు మొదటి ప్రశ్న నమ్మకం విశ్వాసం విశ్వాసం. మూడు నిలువు వినాయకుడికి ఇష్టమైన వంటకం కుడుము. ఏడు అడ్డము కుక్క శ్వానం. రెండు నిలువు ఆ స్వామీజీ పేరు మౌనానంద, వారికి ఆద్యంతాలు లేవు. మౌనానంద అనే పదంలో ఆద్యంతాలు తీసేస్తే మొదటి అక్షరము లాస్ట్ అక్షరం తీసేస్తే నానం అని వస్తుంది. తొమ్మిది అడ్డము పది నిలువు పశువుల కాలిగిట్ట ఖురం ఖురం. తొమ్మిది అడ్డము వినాయకుడే ఈయన మనకి ఇది అయితేనే ఏ పనైనా సవ్యంగా నెరవేరేది సుముఖుడు సుముఖుడు. పద్నాలుగు అడ్డము సభ నడపడానికి హాజరు కావలసిన సభ్యుల కనీస సంఖ్య అటు నుంచి కోరం, ఇటు నుంచి రాయాలి కోరం. పదకొండు నిలువు తిరగబడ్డ పాదుక పావుకోడు. పావకోడు అని పావకోళ్ళు అంటాం కదా, పావకోడు. నాలుగు అడ్డము గిట్టకపోతే ఇది కూడా బూతు మాటలాగే ఉంటుంది. ముందు నాలుగు నిలువు చూద్దాము. నాలుగు నిలువు పేరు అంటే నామం. ఐదు నిలువు రహదారి కొంచెం షార్ట్ కట్ రాదారి. ఎనిమిది అడ్డము దారంతో కూడిన పువ్వు మందారం. ఆరు నిలువు మధ్యలో తెగిపోయిన యవారం ఇంకా అలాగే ఉందే. వా అనే అక్షరం తీసేస్తే ఎరం అని వస్తుంది, ఎరం.
నాలుగు అడ్డము గిట్టకపోతే ఇది కూడా బూతు మాటలాగే ఉంటుంది. నారాయణ నారాయణ. పదిహేను అడ్డము ఆఫీసర్లను గడగడలాడించిన ఈ రెడ్డి ఒకప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు. ఇక్కడ చెన్న, మర్రి చెన్నారెడ్డి గారు అనుకుంటున్నాను. చెన్న. పన్నెండు నిలువు పెళ్ళిళ్ళలో వాయించే మంగళవాద్యం. పెళ్ళిళ్ళలో వాయించే పెళ్ళిళ్ళలో వాయించే మంగళవాద్యం సన్నాయి. ఇరవై ఒకటి అడ్డము అంతులేని పాలమ్మాయి. పాలమ్మాయి అనే పదంలో చివర అక్షరం తీసేస్తే పాలమ్మ, అంతులేదు అన్నారు కాబట్టి పాలమ్మ. ఇరవై ఐదు అడ్డము సన్నీ డాష్ నటుడు మాజీ ఎంపీ సన్నీ డియోల్. డియోల్ ఇక్కడ డి యో ల్ సన్నీ డియోల్. పద్దెనిమిది నిలువు మెల్కల్ తిరుగుతోంది అమ్మాయో, పవన్ కళ్యాణ్ గారి పాట. మెల్కల్ తిరుగుతుంది అమ్మాయో అమ్మాయో. పదహారు అడ్డము కంఠస్వరం భల్లూక ఎలుగు అని ఎలుగు. పదమూడు నిలువు పురుగు కాదు పక్షి పులుగు. పులుగు. పంతొమ్మిది పదిహేడు నిలువు పావురము గువ్వ. పంతొమ్మిది అడ్డము అడ్డము పదిహేనుతో ఒక శతకానికి మకుటం గువ్వల చెన్న, గువ్వల చెన్నడు అంటాము. ఇక్కడ గువ్వల పదిహేను చెన్న వచ్చింది కాబట్టి ఇక్కడ పంతొమ్మిది ఇంటి పేరు గువ్వల, గువ్వల చెన్నడు, గువ్వల చెన్న శతకం అంటాము కదా, అతని పేరు గువ్వల చెన్న అని, చెన్నడు, గువ్వల చెన్నడు. ఇరవై నాలుగు అడ్డము మామిడి రసాన్ని ఎండబెట్టి చేసే రుచికరమైన చిరుతిండి తాండ్ర.
తాండ్ర, మామిడి తాండ్ర అంటాం కదా. ఇరవై నిలువు పువ్వు లత లతాంతం లతాంతం. ఇరవై ఆరు అడ్డము ధ్వని. ధ్వని అంటే రుతం, రుతము అని రుతం. ఇరవై ఆరు నిలువు పుకారు తిరగబడిన దీనికన్నా వేగంగా పరిగెడుతుంది. పుకారు తిరగబడిన దీనికన్నా వేగంగా పరిగెడుతుంది అంటే కారు, కింది నుంచి పైకి రాయాలి, కారు. ఇరవై తొమ్మిది అడ్డము ఎంత మందన్న హీరోయిన్లు ఉండనియండి, ఇందులో ఉన్నది ఈమె ఒక్కరిలోనే ఉంది. ఎంత మందన్న అనే పదంలోనే క్లూ ఉంది. మందన్న, రష్మిక మందన్న, రష్మిక మందన్న వాళ్ళు ఇచ్చారు కాబట్టి రష్మిక, రష్మిక మందన్న. నెక్స్ట్ ముప్పై మూడు అడ్డము మధురైలో ప్రధాన దేవత మీనాక్షి, మీనాక్షి. ముప్పై నిలువు ఘన ఘన సుందర అనే పాట గుర్తుకు తెచ్చే పశ్చిమాఫ్రికా దేశం. ఘన ఘన సుందర అనే పదంలో ఘన అంటే పశ్చిమాఫ్రికా దేశం. ముప్పై అడ్డము ఈ మాసం మఖ నక్షత్రానికి చెందింది. అటు నుంచి మాఘ, ఇటు నుంచి రాయమన్నారు కాబట్టి మాఘమాసం. ఇరవై ఏడు నిలువు కంచిలో అమ్మవారు కామాక్షి. ఇరవై ఏడు అడ్డము ఒక రకంగా ఇది పట్టడం కాలు పట్టడమే, కాకా పట్టడం, కాలు పట్టడం, కాకా రెండు అక్షరాలు ఉన్నాయి కదా. ముప్పై ఒకటి అడ్డము ఈ రా ఈ రాయబారం రామాయణంలోనిది. అంగద, అంగద రాయబారం. ముప్పై ఒకటి నిలువు శిఖండిగా మారిన అంబికా సోదరి అంబ. ముప్పై రెండు నిలువు గృద్రము. గృద్రము అంటే గద్ద అని, యాక్చువల్గా గ్రద్ద అంటాము కానీ ఇక్కడ గాకి రావత్తు లేదు, గద్ద. ముప్పై నాలుగు అడ్డము విశ్వనాథ సత్యనారాయణ గారి సేనాని. విశ్వనాథ సత్యనారాయణ గారి సేనాని బద్దన్న సేనాని, బద్దన్న సేనాని. ఇరవై ఎనిమిది నిలువు అడ్డము ఇరవై ఎనిమిది ఇది లేనిదే సంపూర్ణం కాదు అన్నారు. అడ్డము ఇరవై ఎనిమిది ప్రశ్న ఇవ్వలేదు.
ఇది లేనిదే సంపూర్ణం కాదు. ఇదైతే నాకు తెలియటం లేదు. ఇరవై ఎనిమిది అడ్డం ఇరవై ఎనిమిది ప్రశ్న కూడా ఇవ్వలేదు. మీకేమన్నా ఐడియా ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఇక ఇరవై మూడు నిలువు, ఈ కవులకి తిరుపతి వెంకట కవులకి స్పర్ధ ఉండేదే ఉండేది. ఈ కవులకి తిరుపతి వెంకట కవులకి స్పర్ధ ఉండేది. ఇది కూడా తెలియటం లేదు. స్పర్ధ అంటే మచ్చరము అని వస్తుంది. స్పర్ధ అంటే పోటీ, మచ్చరము అని, మచ్చరము. కానీ ఇక్కడ స్పర్ధ గురించి అడగటం లేదనుకుంటాను. ఈ కవులకి తిరుపతి వెంకట కవులకి స్పర్ధ ఉండేది అన్నారు. మరి ఏ కవులు నాకైతే తెలీదు, తెలియటం లేదు. మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. స్పర్ధ అంటే పోటీ, మచ్చరము అని. ఇరవై మూడు నిలువు, ఇరవై ఎనిమిది నిలువు మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. మిగతా అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఆదివారం పుస్తకంలో వచ్చిన ఫండే సాక్షి ఫండే పదశోధన ఎనిమిది వందల ముప్పై రెండు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe please subscribe to my channel.